Karimnagar BJP MP అభ్యర్థి bandi sanjay ప్రచారంలో తనదైన మాటల తూటాలు పేల్చుతూ దూసుకుపోతున్నారు. మరోసారి బండి ఎంపీగా పార్లమెంట్లో అడుగు పెట్టడం కన్ఫర్మ్ అంటూ ఇప్పటికే సర్వే ఫలితాలు వచ్చాయి. దాంతో మరింత జోష్తో bandi sanjay ప్రచారంలో దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ప్రచారంలో భాగంగా bandi sanjay వివిధ సభలు మరియు రోడ్ షోల్లో మాట్లాడుతూ బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీలపై తీవ్ర స్థాయిలో విమర్శలు వర్షం కురిపించారు. బీజేపీతోనే దేశం అభివృద్ధి సాధ్యమని, రిజర్వేషన్లను కొనసాగించడం బీజేపీకి సాధ్యమన్నారు. ఇంకా bandi sanjay మాట్లాడుతూ అభివృద్ధిలో ముందు ఉంటాం, ఆపదొస్తే ఆదుకుంటాం, కష్టాల్లో తోడుంటాం, ఆత్మీయుడిలా మీ వెంటే ఉంటాం. నా మాట, నా బాట, నా ప్రతి పయనం అంతా ప్రజల కోసమే, నా గెలుపు మీకోసమే, మీకు అండగా ఉండడం కోసమే అన్నారు. శనివారం భారతీయ జనతా మహిళా మోర్చా నిర్వహించిన మహిళా శక్తి సమ్మేళనంలో bandi sanjay పాల్గొన్నారు. మహిళల అభివృద్ధి కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు చేసిన కృషి అనిర్వచనీయమని, మహిళలను రాష్ట్రపతిగా, కీలక శాఖలకు మంత్రులను చేసిన ఘనత మోదీ గారి ప్రభుత్వానిది. మహిళలకు 33% రిజర్వేషన్లు అమలు చేసేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తున్న మోదీ గారి చొరవ వల్ల అతి త్వరలో మహిళల చేతికి అధికార పగ్గాలు రాబోతున్నాయి. నారీ శక్తి పవర్ ఏంటో రాబోయే రోజుల్లో చూడడం తథ్యం. బీఆర్ఎస్ పాలన అంటే గుర్తుకు వచ్చేది అత్యాచారాలు, అరాచకాలు, అవినీతి. కాంగ్రెస్ కూడా అదే పందా. మహిళలకు అనేక హామీలు ఇచ్చి విస్మరించింది. ఆ పార్టీకి ఓటేస్తే ఇక భస్మాసుర హస్తమే అన్నారు. రాజ్యాంగం నుంచి లౌకిక అనే పదాన్ని తొలగిస్తామన్నందుకు బీజేపీ రాజ్యాంగాన్నే మార్చబోతోందని బీజేపీ నేతలను ఏ చెప్పుతో కొట్టాలని అంటున్నాడు. 50 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో 100 సార్లకు పైగా రాజ్యాంగాన్ని మార్చిన కాంగ్రెస్ నేతలను ఎన్నిసార్లు చెప్పుతో కొట్టాలి? ఒక్కో కార్పొరేటర్కు 20 లక్షలు ఇచ్చారని, అందులో 5 లక్షలు బ్యాంకు ఖాతాల్లో జమైనట్లు చర్చ జరుగుతోందన్నారు. తక్షణమే బ్యాంకు లావాదేవీలపై ఎన్నికల కమిషన్ విచారణ చేపట్టడంతో పాటు డబ్బు తీసుకున్నా ఇచ్చిన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. నేను పక్కా లోకల్, మీరు తయారు చేసిన కార్యకర్తను, మీకోసం పోరాటాలు చేశా. కరీంనగర్ అభివృద్ధి కోసం 12,000 కోట్లు తీసుకొచ్చాను. మరి కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థులు మీకోసం ఏనాడైనా పనిచేశారా? వాళ్ళు నాన్ లోకల్. కాంగ్రెస్ పొరపాటున గెలిస్తే రైతులకిచ్చే ఎరువుల సబ్సిడీని ఎత్తివేస్తారు అని అన్నారు. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తును నిర్ణయించేవని, కాంగ్రెస్ కు ప్రధాని అభ్యర్థి కూడా లేడని చెప్పారు. కేసీఆర్ ఎప్పటికీ ప్రధాని కాలేరని, అలాంటి వారికి ఎందుకు ఓటు వేయాలో ఆలోచించుకోవాలని ప్రజలకు సూచించారు. సెక్యులర్ అనే పదం అంబేద్కర్ రాజ్యాంగంలో లేదని, కాంగ్రెస్ ఆ పదాన్ని ఎమర్జెన్సీ సమయంలో బలవంతంగా రాజ్యాంగంలోకి తెచ్చిందని వాస్తవం కాదా అని bandi sanjay ప్రశ్నించారు. ఆ పదాన్ని తీసేస్తే తప్పేంటన్నారు. మోదీ బతికున్నంత వరకు రిజర్వేషన్లు కొనసాగుతాయి. ఇకపై రిజర్వేషన్లు రద్దు చేస్తానని ఎవరైనా అంటే చీపురు చెప్పులతో ఉరికించి కొట్టాలి. రాముడిని, రాముడి అక్షింతలను హేళన చేయడమంటే రాజ్యాంగాన్ని అవమానించడమే. కేసీఆర్ బలుపెక్కి దేవుడి తీర్థ ప్రసాదాలను, అక్షింతలను అవమానిస్తున్నాడు. తీర్థ ప్రసాదాలతో కడుపు నిండుతుందా అని వాగుతున్నాడు. ఆయనకు ప్రసాదం తింటే కడుపు నిండదేమో, ఫుల్ బాటిల్ తాగి చికెన్ మటన్ తింటేనే కడుపు నిండుతుందేమో అని ఎద్దేవా చేశారు.